Praise the Lord. నేటి దిన వాగ్దానము: మన ద్రాక్ష తోటలు పూత పెట్టియున్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. పరమగీతములు 2వ అధ్యాయము 15వ వచనము. పరమగీతములలో చాలా అందమైన ప్రేమ కావ్యము ఒక యువకుడు మరియు యువతి మధ్య సంభాషణను పొందపరచబడి ఉన్నది. తన ప్రియురాలిని పిలిచేటప్పుడు ఆ పురుషుడు ఖచ్చితంగా ప్రేమికుల తోటను చెరిపే జంతువులను గూర్చి హెచ్చరిస్తూ వారి సంబంధానికి ఒక రూపకంగా ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి అని చెప్పెను. నక్కలను గూర్చిన జాడ అంటే వారి ప్రేమను నాశనం చేసేటటువంటి అసూయ, కోపం, మోసం లేదా ఉదాసీనత వంటివి బహుశా అతడు పసిగట్టాడు. ఎందుకంటే ఆయన తన పెళ్లి కుమార్తె యొక్క అందంలో ముగ్ధమవ్వడం వల్ల ఏదైనా అసహ్యకరమైన ఉనికిని సహించాడు. ఆమె బలురక్కసి చెట్లలో వల్లి పద్మము వల్లే ఆయనకు ప్రశస్తమైనది. ఆయన తన సంబంధం కాపాడుకొనుటకు కష్టపడుటకు తనకు ఇష్టమైంది. ప్రార్థన. యేసయ్యా, నీవు నన్ను చాలా ప్రేమిస్తున్నందుకు నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.